కిటికీలు కూడా ఎక్కువ తీయను.
ఇప్పటివరకు ఎవరికి చూపించలేదు, చాలా పర్సనల్ ఇది నరేష్ గారికి వాళ్ళ మదర్ ఫాదర్కి రిలేటెడ్. సో ఫస్ట్ టైం I డ్రీమ్కి మనకి చూపిస్తున్నారు, మనం కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామంటే.
సో ఇది ఏంటంటే కృష్ణ గారి స్పా అనమాట. ఆయన ఫిజియోథెరపీ అంతా ఇక్కడే జరిగేది రోజు.
ఓకే.
ఎవ్రీడే ఫిజియోథెరపీ, ఆయన ట్రీట్మెంట్స్ అన్నీ ఇక్కడ జరిగేది వాళ్ళిద్దరికి కూడా. సో ఇది అలాగే ఎనీథింగ్, ఆమెకి సాఫ్ట్ టాయ్స్ చాలా ఇష్టం. అంటే అది కూడా అలాగే ఉంచేసాను. అది ఎక్కడ ఉండిందో, అది ఏముందో సూట్ కేసు దగ్గర నుంచి ఏం కదలలేదు. ఇది ఆమె మేకప్ బాక్స్
ఎగ్జాక్ట్ ఇంటాక్ట్ అలాగే ఉన్నాయి సార్ వాళ్ళు, అంటే చివరి రోజు వరకు ఎట్లున్నాయో సామాన్లు అట్లే ఉన్నాయి,
యాజ్ ఏం కదిలించలేదు, అలాగే ఉంది. ఓన్లీ ఏమన్నా ఇది ఉంటే క్లీన్ చేసి. ఇది వాళ్ళ makeup table and makeup box మాది, కృష్ణ మాది.
కిందికనండి.
సరే సరే కింద అలాగే కదా.
ఇది లేపి మళ్ళీ పైకి, ఇది కింద అంతే, అది కిందికన్నా.
అదే. సో ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇప్పుడు లేవు. ఈ మేకప్ కిట్ కూడా మ్యూజియంలో పెట్టచ్చు. ఇవన్నీ కూడా హైఫై, ఇవన్నీ కూడా
మీ ఫైవ్
మీ ఫై, ఇవన్నీ కూడా ఎప్పుడుదో నాకు అది తెలియదు, ఏ ఇయరో తెలియదు, కానీ ప్యాక్డ్ వెర్ is. So ఇవన్నీ అప్పుడు మేకప్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. ఆమె బిందీస్. ఇది వాళ్ళిద్దరు ఫేవరెట్ పీపుల్ గ్యాలరీ అనమాట వాళ్ళకి. కృష్ణ గారు, మహేష్, నమ్రత, తర్వాత ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఇందిరాంటి అనేది ఆమె.
అవునా?
వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు,
ఇది నిజమా సార్ అసలు? అంటే బయట చూసే వాళ్ళకి అట్లా ఇలాంటి yeah yeah yeah.
బెస్ట్ ఫ్రెండ్స్ అదే. It's a private moment, just it's a positive thing I'm saying. Best friends అని అంటే మదర్ చనిపోయిన తర్వాత ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర. ఇందిరా ఆంటీ, ప్రియా వాళ్ళు వచ్చి
ఇందిరా గారు అంటే మహేష్ బాబు గారి మదర్.
ఇక్కడ వచ్చి ఆమె వీల్ చైర్లో వచ్చింది అప్పుడు వచ్చి ఒక దండ స్టాచ్యూకి వేసి 10 నిమిషాలు కళ్ళల్లో చూస్తూ వెయిట్ చేసి వెళ్ళింది, మిస్ I miss you అని. సో అది కృష్ణ గారికి, కృష్ణరాజు గారు చాలా close friend from the beginning times. Sobhan Babu గారు, కృష్ణ గారు ఇద్దరు క్లోజు, బట్ వీళ్ళిద్దరంతా ఒక జనరేషన్ కలిసి వచ్చారు అప్పుడు. సో అది ఆ మెమరీ అలా పెట్టుకున్నాడు ఆయన, అవన్నీ అలా పెట్టుకున్నాడు. సో ఇది బర్త్డే టైంది ఇవన్నీ కూడా. సో ఇది వాళ్ళ రిలాక్సేషన్ రూమ్ అనమాట. అంటే ఇక్కడ కృష్ణ గారు కూర్చునేవాళ్ళు, ఇక్కడ మదర్ కూర్చునేది అనమాట.
సో ఒకటే లైఫ్లో మర్చిపోలేదంటే కృష్ణ గారు మదర్ చనిపోయిన తర్వాత ఒకరోజు పైకి వచ్చాను. వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ వాళ్ళతో I used to meet them, have coffee with them. వెళ్ళే ముందు ఎంత బిజీ ఉన్నా కూడా మార్నింగ్ కలిసి వాళ్ళిద్దరితో కాఫీ తాగి ఇవాళ రోజంతా ఎలా ఉంటుంది అదే అని మాట్లాడుకుని వాళ్ళకి ఏం కావాలో చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాడిని. ఈవినింగ్ వచ్చిందా 6:30. ఒక రోజు వస్తే కృష్ణ గారు లేరు ఇక్కడ, పక్కన మదర్ ఫోటో ఉన్న బుక్ ఒకటి పెట్టి ఉంది. అలాగే ఒకలాగా అయిపోయింది నాకు. లోపల నుంచి చూస్తూ అలా అయిపోయింది, చూస్తూ కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయింది నాకు. ఫస్ట్ టైం అన్నాడు, ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అన్నాడు. బా, నా లైఫ్లో అంటే ఒక భార్య భర్తల ఇది ఎంత పవర్ఫుల్ అనేది వాళ్ళ ప్రేమ చూసి తెలుస్తుంది. This is there. ఆమె కిచెన్ ఇది. సో ఆయన టీవీ వంటలు ఇష్టం కదా, సో ఇక్కడ వండేది,
ఓ ఇక్కడే టీవీ చూస్తుంటే ఇక్కడ
ఇక్కడ వంటలు చేసుకుంటూ ఇక్కడ వేడివేడిగా ఇచ్చారు ఆయనకి. వేడివేడిగా తినాలన్నమాట, పొగలు పొగలుగా, పొగ పొగలుగా అంటే శాటిలైట్ కిచెన్.
కింద కిచెన్, పైన సపరేట్ కిచెన్ ఇక్కడ. ఓకే.
ఆయన వేడివేడిగా ఇష్టం ఆయనకి. సో అన్నీ కూడా అప్పటికప్పుడు వేడివేడిగా వండి ఇచ్చేది. సో ఇది వాళ్ళ డైనింగ్. రోజు ఇక్కడ డైనింగ్, వాళ్ళ డైనింగ్ ఇక్కడే కూర్చుని, ఇంకా 2 చైర్లు ఉండేది, వాళ్ళిద్దరు కూర్చుంటే అందరూ మాట్లాడేవాళ్ళం. సో ఇదంతా వాళ్ళ మెమరీస్, ఇదంతా వాళ్ళ మెమరీస్ అప్పుడు. ఇది కృష్ణ గారి ఫాదర్.
సార్ అది పైన ఫోటో సినిమాలోది కదా సార్?
ఆ సినిమాలో అది నిజంగా ఉంది, అది కూడా ఉంది.
నిజంది కాదు కదా?
ఇది కృష్ణ గారి మదరు, చాలా కృష్ణ గారి మదరు, ఫాదరు.
కృష్ణ గారి మదరా?
హనుమంతరావు గారు the legend లేరు, బంగారి గారు, హ్యాండ్సమ్ బంగారి గారు అండ్ బ్రదర్, ఇద్దరు బ్రదర్స్, వాళ్ళ వైఫ్స్. అప్పుడు ఇవన్నీ రమేష్, ఇది రమేష్, ఇది మంజు. సో ఇదంతా అప్పుడు కృష్ణ గారు మదరు. ఇవన్నీ వాళ్ళ అమెరికాలో ఫొటోస్ ఇవన్నీ కూడా. సో ఏంటంటే వాళ్ళ సీక్రెట్ ఆఫ్ their happiness అంటే 2 బాత్రూమ్లు కట్టుకున్నారు. భార్యాభర్తలుగా ఆమె చెప్పేది, ఎప్పుడు గొడవ వచ్చేది బాత్రూంలోనే కదా, ఈయన కూర్చుంటే అరగంట. ఎప్పుడు చాలామందికి ఇళ్ళల్లో గొడవ వచ్చేది బాత్రూంలోనే. కాబట్టి నువ్వు ఎప్పుడన్నా ఇల్లు కడితే 2 బాత్రూమ్లు పెట్టుకో, అంటే సక్సెస్ ఆఫ్ మ్యారేజ్ ఏంటంటే 2 బాత్రూమ్లు.
Separate separate.
So she had a very good humour, very humorous ఇద్దరు. కృష్ణ గారు కూడా అంతే, మహేష్ కూడా అదే హ్యూమర్ వచ్చింది. సో 2 బాత్రూమ్లు is success of marriage అనేది.
Marriage అంటే సక్సెస్ఫుల్ మ్యారేజ్కి రీజన్.
సో 2 డ్రెస్సింగ్ రూమ్స్, 2 బాత్రూమ్స్ ఉండేవి.
ఓకే.
సో ఇదంతా ఆమె డ్రెస్సింగ్.
కొన్ని ఇంటికి తీస్తాం, కొన్ని అంటే మనం పంచాం చీరలు అవి కొన్ని పంచాము. అంటే ఇంకా ఎక్కువ కొన్ని మా మెంబర్స్కి ఆ చీరలన్నీ కూడా మా మెంబర్స్కి పంచాం. ఎవరికి కావాలంటే వాళ్ళు, అంటే చీరలు ఇచ్చేయాలి కానీ పంచెలు కూడా కృష్ణ గారిది ఇద్దరిది కూడా, అంటే ఎవరికో ఇస్తే అనాథాశ్రమం ఇస్తే మంచిదే, కానీ మా మీద చాలామంది పూర్ పీపుల్ ఉన్నారు, చాలామంది వాళ్ళు బట్టలు పెట్టుకోవాలనే వాళ్ళు ఉన్నారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో అది ఎంత తృప్తి అయిందంటే ఆమె బర్త్డే రోజున, సో పవిత్ర బర్త్డే కూడా ఆ రోజే, మా వాళ్ళిద్దరిది ఫిబ్రవరి 20th. So ఆ రోజే పంచాం.
ఓకే.
ఎంత హ్యాపీగా తృప్తిగా భోజనం పెట్టి పంపించాం అందరికీ. So we had a very good,
but అది చాలా అంటే వెరీ గుడ్ కోఇన్సిడెన్స్ కదా సార్, ఇద్దరు birthdays ఒకేలా it's kind of signalling కదా యూనివర్స్ నుంచి.
yes, very rare, అది very rare, very rare. It's universe signal, it's rare rare thing, very rare. February 20th, 20th. So
అంటే you believe పవిత్ర గారు కూడా she also అంత స్ట్రాంగ్ ఉమెన్ అని?
she a replica of my mother, her heart, her mind, her soul.
అబ్బా,
ఎప్పుడు మా మదర్ అనేది, నీకు అన్నీ చేశాను, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ నేను ఇవ్వలేకపోయానని లాస్ట్లో చెప్పాను. I'm happy, you don't worry అని చెప్పాను.
అవునా?
She understood. కళ్ళల్లో చూసుకున్నాం నేనమ్మ. I said I'm happy. She was in bedridden. I'm happy, ధైర్యంగా ఉండండి అన్నాను. So yeah, I see my mother in Pavitra.
అది ఒక సన్ ఈ అంటే ఎవరు ఇవ్వరు సార్ ఆ comment.
Yes.
That's amazing.
So ఇది వాళ్ళ బెడ్రూమ్, ఇది the most private place. So anyway, ఇది ఎవరికి ఇంతవరకు ఎక్స్పోజ్ కాలేదు. ఫస్ట్ టైం I డ్రీమ్కే you're seeing it for the importance of the interview.
Thank you, thank you so much.
And so ఇది ఇటు ఆమె ఉండేది, అటు ఇటు ఇక్కడ ఆయన పడుకునేవాడు. సో అదే ఆమె కొన్ని అలా పెట్టి పెట్టాం జస్ట్ ఫర్ the memory. ఇవన్నీ కూడా ఆమెకు ఫేవరెట్ వాళ్ళ పెళ్లి ఫోటో ఇది తిరుపతిలో. ఆమెకి ఇది చాలా ఇష్టమైన ఫోటో అది. మీనా ఆమె డైరెక్ట్ చేసిన ఫస్ట్ పిక్చర్లో కృష్ణ గారి కాటుక పెడుతుంది దాంట్లో.
Okay, బుగ్గచుక్క.
so ఆమెకు చుక్క ఇది. సో
ఆ డేట్ కూడా ఉంది, 5/9/70.
70. సో ఇవన్నీ కూడా నవీన్ అప్పుడు జయలలిత గెటప్ వేసాం నవీన్కి, మదరే వేసింది గెటప్ మేకప్. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది వాడికి ప్రింట్.
సరిపోయింది కరెక్ట్గా, కరెక్ట్గా అలా.
అంటే అది చాలా, అంటే నీకంటే నీ కొడుకంటే ఇష్టం రా అనేది. అదేంటి అంటే అసలు కంటే కొసరే ఎప్పుడు ఎక్కువ, పాలు అడిగినా కూడా లాస్ట్లో మనం పాలు ఇంత అడుగుతాం, అదే వాడంటే చాలా ఇష్టం అని. సో చాలా ప్రాణం నవీన్ అంటే చాలా ప్రాణం. ఇది వాళ్ళిద్దరు దేవదాస్ అండ్ పార్వతిగా చేసిన ఫోటో ఇది.
సార్ ఇప్పుడు మ్యారేజ్ అయినప్పుడు మీ ఏజ్ ఎంత సార్ అప్పుడు?
I was I think 7 years, 1970 అంటే 7 years.
7.
I was 7 years. I was 7 years అప్పుడు.
ఆమెకి పిల్లులు అంటే ఇష్టం కాబట్టి అన్ని పిల్లి బొమ్మలు అన్నీ ఎక్కడున్నా పిల్లిది ఉంటుంది అన్నీ. ఇది yeah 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 yeah.
చాలా ముచ్చటగా చూసుకునే వాళ్ళు కదా, చూసుకునే వాళ్ళేమో కదా ఇవన్నీ.
So ఇది కృష్ణ గారి గృహ, ఇది ఆయన డ్రెస్సింగ్ రూమ్, ఆయన బాత్రూమ్ ఇది. బట్ అక్కడ కూడా సాక్రిఫైస్ చేసి ఆయన పెద్ద బాత్రూమ్ ఇచ్చేది, ఎందుకంటే he used to like big bathroom, big rooms.
Okay.
So ఆయనకి బాత్రూమ్ నుంచి చిన్నదాన్ని పెట్టుకుంది. చిన్న చిన్న దాంట్లో అది చిన్నదో పెద్దదో కావచ్చు, బట్ సాక్రిఫైసింగ్ బ్యూటిఫుల్ స్పేస్. ఇవన్నీ కృష్ణ గారి అంటే కొన్ని ఆయన కొన్ని ఉంచేసాము, ఇవన్నీ కూడా ఆయన ప్యాంట్స్ ఇవన్నీ కూడా కొన్ని ఇచ్చేసి కొన్ని ఉంచేసాం.
సార్, కృష్ణ గారిది ఏదైనా కండువా ఏదైనా ఉంటే నాకు ఇవ్వరా ప్లీజ్?
తప్పకుండా అది ఉంది కదా. So this is for Harshini and iDream Media for making this beautiful interview.
Thank you. Interview.
నా లైఫ్లో గుర్తుండిపోయే, చాలామంది గుర్తుండిపోయే ఇంటర్వ్యూ అదే. సో అది for you from Krishna garu, Vijayamala garu and Naresh and whole family.
Thank you, thank you so much sir. Thank you, thank you so much sir. ఇది మా మదర్ కోసం, మా మదర్కి ఇస్తాను. మా mother biggest fan of Krishna garu, Vijaya Nirmala garu అనమాట. సో మా మదర్ కోసం అడిగాను. Thank you, thank you so much sir.
Welcome welcome. ఇది కృష్ణ గారు గ్యాలరీ అనమాట ఇది. సో ఆయన గురువుగారు అంటే గురువులకి ఎంత గౌరవం మనం ఇస్తామంటే హిందువులు మన ఇండియన్స్, ఆదుర్తి సుబ్బారావు the legend, ఆయన గురువు, తేనె మనుషులు ఇవన్నీ. సో అలాగే రోజు వచ్చినప్పుడు ఆయన దండం పెట్టేవాడు ఆయన. అట్లా ఒకసారి చూసి తర్వాత ఆయన పద్మశ్రీ, ఆయన ఫేవరెట్ మెమరీస్. ఈ రేడియోగ్రామ్ మా అమ్మ నేను 7వ ఏట కొనింది. It's an antique piece.
oh, radiogram ఇది.
It's a radiogram with recording, I mean with record player. So this was the family speakers.
ఇవి స్పీకర్సా ఇవి?
అది speakers antique.
okay
It's nearly I think 50 years old, 50 years అయిపోయింది ఇది.
okay.
సో ఇది అప్పుడు నా చిన్నప్పుడు కొనింది అనమాట ఇది. సో ఇదంతా ఫ్యామిలీ, అప్పుడు టీవీలే ఉండేవి కాదు కదా, ఒక్క దాని ముందు అందరూ కూర్చుని రేడియో ప్రోగ్రామ్, హార్లిక్స్ ఏదో పిల్లలకి, ఈవినింగ్ అయితే లేడీస్ టైం అనమాట, అందరూ వాళ్ళ పాటలు, ఈ ఫ్యామిలీ అంతా కూడా దీని ముందు కూర్చుని నేను ఎంత పిల్లలం. పొద్దున మా అమ్మ అను అవ్వగారు శకుంతల గారు సుప్రభాతం వేసేవాళ్ళు. సో అవన్నీ దీంట్లో వింటూ ఆ ఫ్యామిలీ అలా ఉండేది ఆ రోజులు. ఇప్పుడు ఎక్కడుంది అవన్నీ లేవు.
అదే
సో ఆల్ this
అప్పట్లో ఎంత ఉంటుంది సార్ ఇది? ఎంత ఉండి ఉంటుంది
ఏమో నాకు తెలియదు, I don't know all that, but <laughs> it's quite an expensive. అప్పట్లో రేడియోగ్రామ్ అంటే చాలా ఎక్స్పెన్సివ్.
అప్పుడు? యా.
అంటే ఒక హైదరాబాద్ లాంటి దాంట్లో 15, 10, 20 మంది దగ్గర ఉండేదేమో అప్పట్లో, అంతే కదా. If you think it's a great ఇదనమాట.
అవును సార్, కరెక్ట్.
ఆ రోజు రేడియోగ్రామ్ ఇంట్లో ఉండడం అంటే ఇంకా ఓల్డ్ ఉంది, అది డిస్మాంటిల్ అయిపోయింది. ఇది కృష్ణ గారు చాలా బ్యూటిఫుల్ పిక్చర్, అందుకని అలా ఉంచేసాను, ఏది కూడా కదిలించలేదు. దీంట్లో మా క్లాస్ ఆఫ్ 80s మా ఫ్రెండ్స్ అందరూ కూడా.
ఓకే. ఇది నెట్లో కూడా ఉంది కదా సార్, ఈ ఫోటో చాలా సర్క్యులేట్ అయింది.
ఉంది ఉంది Every year we meet once every అంటే దాని వెనకాల ఏంటంటే మైకేల్ జాక్సన్ అంత సంపాదించి, అంత పేరు సంపాదించి ఒంటరిగా చచ్చిపోయాడు.
yeah.
కాబట్టి ఒకరోజు సుహాసిని ఆలోచన అది, అందరం కలిసి ఉండాలి లాస్ట్ వరకు అనేది. So every year we meet, we spend 48 hours together.
Amazing sir.
ఇది
అంటే ఆ ఏజ్, ఆ మెమరీస్, అప్పుడున్న పరిస్థితులు మళ్ళీ రావు కదా సార్. It's amazing idea.
exact. ఎంతమంది లెజెండ్స్ కలుస్తున్నారంటే ఇప్పుడు జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ కూడా వచ్చేసారు, చిరంజీవి గారు, నాగార్జున. ఇది మా ఊటీ బంగ్లో అనమాట.
Okay.
So every year Krishna గారు బర్త్డే అక్కడ జరుపుకునేవాళ్ళు, ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చేస్తారు, లక్షల్లో వచ్చేవాళ్ళు కాబట్టి అక్కడికి వెళ్తే వేలల్లో వచ్చేవాళ్ళు. వీళ్ళందరికీ వండి పెట్టేది మదర్, వందల్లో వందల్లో వండి పెట్టేది. ఇది మహేష్
అంటే అన్ని వందల మందికి అమ్మ వండేవాళ్ళ పెట్టించి అందు మొత్తం సూపర్వైజ్ చేసేవాళ్ళు.
వండేదంటే మనిషిని పెట్టి ఆ రోజు వచ్చి అందరూ భోజనాలు పెట్టేది, వందల మంది తినేవాళ్ళు. ఒక 10-15 బస్సులు వచ్చేది, అందరికీ భోజనాలు ఉండేది.
ఓకే.
అది ఆ ఆనవాయితీ ఇప్పటికి మేము కంటిన్యూ చేస్తున్నాం, we still continue. ఇది మహేష్, ఇది మహేష్. I think ఇది ఏదనుకుంటా ఆ సినిమా ఏదంటే కొడుకు దిద్దిన కాపురం. సో ఆ టైంలో ఇది ప్రియా. ప్రియా అమ్మకి చాలా ఇష్టం, ప్రియాకి నాకు కూడా చాలా ఇష్టం, అందరి ఇష్టం. ప్రియా అందరికంటే చిన్నది, వైట్ డ్రెస్ వేసుకొని చిన్నప్పుడు ఇంతే ఉండేది, చేయి పట్టుకొని తీసుకెళ్ళేవాడిని.
చిన్నగా.
సో ఇది ప్రియా అప్పుడు
ప్రియా గారు అంటే సుధీర్ బాబు గారి వైఫ్.
సుధీర్ బాబు వైఫ్. ఇది గిరిబాబు గారు, ఇది మాధవరావు గారు, మేకప్ మాధవరావు, ఆయన మేకప్ మ్యాన్. త్యాగరాజు గారు ఓల్డ్ యాక్టర్. ఇది ఆయన కృష్ణుడు ఎక్కడ థీమ్ కంటిన్యూ అయ్యేది. This is my gym. So ఆమెకి ఏంటంటే she a nature lover, ప్రకృతిని ప్రేమిస్తుంది. సో అదే ఇక్కడ ఉంది చూడండి, ఒక రిసార్ట్లో ఉన్నట్టు ఉంటుంది ఆ ఫ్లవర్స్.
అవును.
ఆమెకి ఎప్పుడు ఇక్కడ కూర్చుండేది, ఆ స్వింగ్ మీద కూర్చునేది ఎప్పుడు. ఆ స్వింగ్ మీద కూర్చుని ఆ బర్డ్ సౌండ్స్ వినాలి సాయంకాలం 6 గంటలకి 5 గంటలకి.
ప్రశాంతంగా.
ఈ నేచర్ అలా చూసి వెళ్ళిపోయేది లోపలికి. ఒక గంట అందరితో, ఫ్యామిలీ అందరితో కూర్చునేది, ఒక 20 మంది అందరు ఆడుకుంటూ చిన్నపిల్లలాగా అందరూ అలాగా ఉండేదన్నమాట. To enjoy it.
Sir కానీ నేచర్లో నేచర్తో అలైన్ అయితే కానీ అన్ని ఎబిలిటీస్ ఉండవేమో sir.
So exactly correct, you're right. It's a very nice thought. నేచర్ని మనం ఆస్వాదించినప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఆమె చిన్నప్పటి నుంచి కూడా తోట మెయింటైన్ చేసేది. ఇంత బిజీలో కూడా ఒక రైతు, ఆమె రైతు పుస్తకాలు చదివేటప్పుడు దీంట్లో వచ్చేది ఈనాడుది అన్నీ చదివి కృష్ణ గారికి నచ్చిన ఫుడ్ అంతా దాంట్లో ఇక్కడ మనకాల గార్డెన్ ఉంది, ఆర్గానిక్ గార్డెన్, ఆర్గానిక్ ఫుడ్.
కూరగాయలన్నీ అక్కడే పండించేవారు.
నేను వర్మీ కంపోస్ట్ ఆర్గానిక్, నేను ఫార్మర్ని, ఆమె దగ్గర నుంచి ఫార్మింగ్ వచ్చింది నాకు. సో ఈ కూరగాయలంతా ఇక్కడే పండించుకునేవాళ్ళం. ఇంకో ఎప్పుడూ ఒక తోట ఉండేది ఆమె దగ్గర, ఆ తోటలో పెట్టేసేది నేను సమ్మర్ హాలిడేస్లో. ఆ తేళ్ళు పాముల మధ్యన ఆడుకుంటూ సరదాగా బావుల్లో దూకుతూ, పనస పండ్లు ఇవన్నీ కూడా ఎంత అందంగా ఈ రోజుల్లో ఇళ్లలో మనం ఫ్లాట్స్లో నిజంగా ఎంత కష్టపడుతాం.
అది కదా సార్ చైల్డ్హుడ్ అసలు.
ఒక రకంగా ఏంటంటే కాంప్రమైజింగ్ లైఫ్ తప్పదు. బట్ మా అదృష్టం ఇవన్నీ ఇచ్చేయండి. డబ్బు అనేది ఆమె వాళ్ళ ఇన్హెరిటెన్స్ వేరే, నేను నా కష్టపడి I'm today in top 50th year going on golden jubilee here. But ఒక కింగ్ నన్ను చేసింది అని నేను ఫీల్ అయితే నిజంగా ఇవన్నీ కూడా వీటి కోసం ఎంత అందమైన ఒక ఇండ్లలో హాయిగా you go and touch it in the morning, you feel it How beautiful it is.
అబ్బా.
You just touch it and see how nice you feel.
పొద్దున్నే లేచొచ్చి ఇంత గ్రీనరీని చూడడమే అదృష్టం సార్ ఇప్పట్లో.
సో ఇది వాళ్ళ.